అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో మొన్న ఈ జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఎమోషన్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. చంద్రబాబు గారు అరెస్ట్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ క్యాడర్ను వైసీపీ అధికారంలో ఉండగా ఇబ్బందులు పెట్టిన ఘటనలు కావచ్చు, వాళ్ళ మీద పెట్టిన కేసులు, వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడం, వ్యాపారాల మీద దెబ్బ కొట్టడం, కులం పేరుతో వ్యతిరేకించడం, ఇలా అనేక వ్యవహారాలు జరిగిన కారణంగా టీడీపీ క్యాడర్ కాస్త కసిగానే పనిచేశారు. వాళ్ళకి జనసేన పార్టీ కూడా తోడవడంతో ఇద్దరు కలిపి చాలా వరకు పోరాడారు. సో ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ సబ్జెక్టు, కొన్ని నియోజకవర్గాల్లో ఆ క్యాడర్ ఎమోషన్స్ మిస్ హ్యాండిల్ చేస్తున్నారనమాట. ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద కూటమి గెలిచిన సీట్లన్నింటిలో ఒక 4 నియోజకవర్గాల్లో కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి అనే సంగతి అందరికీ తెలిసిందే. గుడివాడ, గన్నవరం, పుంగనూరు, మాచర్ల, ఈ 4 నియోజకవర్గాల్లో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ క్యాడర్ హత్యలు జరిగాయి, ఒక 2-3 హత్యలు జరిగాయి, చంద్రయ్య, జాలయ్య ఇవన్నీ. సో అందుకని అక్కడ క్యాడర్ బిక్కు బిక్కుమంటూ భయం భయంగా గడిపారు. సో పార్టీ అధికారంలోకి రావాలని, అక్కడ పిన్నెల్లిని ఓడించాలని చాలా హార్డ్ వర్క్ చేశారు. అలాగే గుడివాడ కొడాలి నాని గారు లోకేష్ గారిని, చంద్రబాబు గారిని, వాళ్ళ ఫ్యామిలీని పర్సనల్గా టార్గెట్ చేస్తూ చాలా దారుణమైన పదాలతో వాడేవారు కాబట్టి గుడివాడలో నాని గారిని ఓడించాలి ఓడించాలని చెప్పి అక్కడ క్యాడర్తో పాటు రాష్ట్ర వ్యాప్త క్యాడర్ పనిచేశారు. అలాగే గన్నవరం వంశీ గారు మాట్లాడిన మాటలు, అలాగే పుంగనూరు అక్కడికి చంద్రబాబు గారు వెళ్తే రాళ్ల దాడి చేయడం, తిరిగి చంద్రబాబు గారి మీద కేసులు పెట్టడం, సో అక్కడ క్యాడర్ని 200 మందిని దాదాపుగా నెలల తరబడి జైల్లో పెట్టేయడం, వాళ్ళ మీద ఇబ్బందులు పెట్టడం, పెద్దిరెడ్డి గారు చేయని అరాచకం అంటూ లేదు. ఇలా ఈ 4 నియోజకవర్గాల్లో కూడా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ క్యాడర్ కాస్త ఎమోషన్స్ గట్టిగానే ఉన్నాయి, ఈ పర్టికులర్గా ఈ 4 నియోజకవర్గాల్లో ఎమోషన్స్ ఉన్నాయి. మరి ఇక్కడ ఇప్పుడు వీటిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారా లేదా? ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయింది. ఈ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే నో ప్రాబ్లం. అలా మాచర్ల ఒక్క దగ్గరే పర్వాలా, మాచర్ల కూడా పూర్తి స్థాయిలో ఏమీ హ్యాండిల్ చేయట్లా, పూర్తి స్థాయిలో బ్యాలెన్స్ చేయట్లా, కానీ కొంతవరకు పర్వాలేదు, ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. పార్టీ కూడా పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ ఇవ్వలేదు కాబట్టి, పూర్తిగా అక్కడ పనులు అవ్వట్లేదు కాబట్టి క్యాడర్ కాస్త అసంతృప్తిగా ఉన్నప్పటికీ మరీ ఇబ్బందికరంగా అయితే లేరు. సో ఒక్క మాచర్ల తప్పితే మిగిలిన 3 చోట్ల కూడా ఈ క్యాడర్ ఎమోషన్స్ మిస్ హ్యాండిల్ అవుతున్నాయి. గుడివాడ ఎమ్మెల్యే వెనుగల రాము గారు మనందరం కల్లారా చూస్తున్నాం, తులసిబాబు గారికి సంబంధించిన వ్యవహారం, అలాగే ఐపీఎస్ సునీల్ కుమార్ గారితో ఆయనకున్న సాన్నిహిత్యం, ఇద్దరు కలిపి వ్యాపారాలు చేయడం, తులసిబాబు గారిని రాము గారు వెనకేసుకు రావడం, తులసిబాబు గారు జైలుకు వెళ్ళినప్పటికీ పూర్తిగా రాము గారు ప్రోత్సహించడం, గుడివాడ నియోజకవర్గంలో ఇంకెంతో కొంత కొడాలి నాని గారు బెటర్ ఏమో అనే టాక్ కూడా ఈవెన్ టీడీపీ వాళ్ళే కొంతమంది మాట్లాడుకుంటున్నారంట. అయ్యో కొడాలి నాని గారే బెటర్ కదా, ఎంతో కొంత మన జోలికి వచ్చేవాళ్ళు కదా, అనవసరంగా ఇతన్ని గెలిపించామని కొంతమంది అంటున్నారు. మన ఛానల్లో కూడా మొన్న కామెంట్స్ అవే వచ్చాయి.
ఆ వీడియోలో ఆ రోజు చాలా కామెంట్స్ అవే వచ్చాయి. నేను ఆ కామెంట్స్ చూసి ఆశ్చర్యపోయా. పక్కన స్క్రీన్ షాట్లు పెడతాను చూడండి ఆ కామెంట్స్. గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని గారే కొంత బెటర్ ఏమో అనే కామెంట్స్ వచ్చాయి. నేను ఆశ్చర్యపోయా ఆ కామెంట్స్ చూసి. సో అది అంటే అక్కడ క్యాడర్ ఎమోషన్స్ని మిస్హ్యాండిల్ చేసినట్టే. మేబీ ఎమ్మెల్యే రాము గారికి ఇంకా 4 ఏళ్లకు పైగా టైం ఉంది కాబట్టి ఆయన బ్యాలెన్స్ చేసుకోవచ్చు, ఆయనకు అవకాశం ఉంది. ఆయన చదువుకున్న వ్యక్తి, డబ్బులున్న వ్యక్తి, పేరున్న వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి. కాబట్టి తను ఏం కోల్పోయాడో, తను ఏం తక్కువ చేశాడో, తను ఏం మిస్ అయ్యారో తెలుసుకొని సరి చేసుకుంటే ఆయనకు భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఇంకా ఆయన రాజకీయ భవిష్యత్తు క్లోజ్ అయినట్టే. గుడివాడ గన్నవరం వెంకట్రావు గారు అంటే జస్ట్ అలా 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 టచ్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప ఆయన కూడా మాటలు వేరు, చేతలు వేరు. చేతల్లో అయితే మాత్రం ఏమీ రిజల్ట్ లేదు, రిపోర్ట్ లేదు, అంత నెగిటివ్గానే ఉంది. ఏదో అలా కనిపిస్తున్నారు, కొన్ని కార్యక్రమాలకు అటెండ్ అవుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆయన చదువుకున్న వ్యక్తి, డబ్బులున్న వ్యక్తి, ఆయన చెయ్యాలంటే చాలా డెవలప్ చేయగలడు, చాలా వర్క్స్ చేయగలడు, చాలా తీసుకురాగలడు. ఈవెన్ ఆయన నా ఇంటర్వ్యూలో కూడా నేను ఆయన లైవ్ ఇంటర్వ్యూ చేస్తే ఆయన చెప్పారు, మేము అది చేస్తాం, ఇది చేస్తాం, అలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు అని. కానీ ఏమీ చేయట్లా. గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి ఏమీ జరగల. సో అక్కడ కూడా క్యాడర్ కొంత అసంతృప్తిగానే ఉన్నారు. ఇక పుంగనూరు అంటే సరే సరే అక్కడ సీటు ఓడిపోవడం వలన ఇన్ఛార్జ్ గారికి అనుకూలంగా ఒక గ్రూపు, వ్యతిరేకంగా ఒక గ్రూపు. సో అక్కడ వాళ్ళకు కూడా ఏ పనులు అవ్వక వాళ్ళు కూడా వాళ్ళ ఇబ్బందుల్లో వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఈ 4 నియోజకవర్గాల్లో కూడా ఎక్కడ పరిస్థితులు అలా ఉన్నాయన్నమాట. సో ఎక్కువగా గుడివాడలో 100కి 90% క్యాడర్ ఎమోషన్స్ మిస్ హ్యాండిల్ అయినట్టే లెక్క. గన్నవరంలో 50%, పుంగనూరులో 50% మిస్ హ్యాండిల్ చేసినట్టు లెక్క. ఇక్కడ మాచర్ల వచ్చేసరికి మాత్రం కాస్త పర్వాలేదు, బట్ ఇంకా కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అక్కడ క్యాడర్ అయితే ఇంకా అంచనాలు పెట్టుకున్నారు, ఆశలు పెట్టుకున్నారు, బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ అయితే మాత్రం అక్కడ రీచ్ అవ్వట్లేదు. అక్కడ ఎమ్మెల్యే గారు కావచ్చు, పార్టీ కావచ్చు, అది దానికి అనేక కారణాలు ఉన్నాయి. సో అవేంటనేది మనం మళ్ళీ తెలుసుకొని సెపరేట్ వీడియో చేద్దాం. Thank you.